హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. తెలంగాణలో లోకల్ బాడీ ఎన్నికల హడావుడి స్టార్ట్ అయిపోయింది. ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ కాబోతా ఉంది. ఇంకొన్ని నెలల్లో ఆంధ్రప్రదేశ్లో లోకల్ బాడీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. నిన్న మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ అధికారులతో సమీక్ష నిర్వహించారు లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి. మార్చి ఏప్రిల్లో లోకల్ బాడీ ఎన్నికలు ఉండొచ్చు. అప్పటికి సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ వాళ్ళ పదవీ కాలం ముగియబోతా ఉంది. తర్వాత ఒకటి రెండు నెలల్లో మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళ పదవీ కాలం కూడా ముగియబోతా ఉంది. సో అప్పటికి ఎన్నికలు జరిగేటువంటి అవకాశం మార్చి ఏప్రిల్లో లోకల్ బాడీ ఎన్నికలు జరిగే అవకాశం కనపడుతూ ఉంది. మోస్ట్లీ ఎన్నికలు ఈవీఎం పద్ధతిలో జరుగుతాయి. ఆ వైపుగానే పనులు చకచకా జరిగిపోతూ ఉన్నాయి. అయితే ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది లోకల్ బాడీ ఎన్నికలు జరిగితే అనేది ఇక్కడ కీలకమైన పాయింట్. సహజంగానే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు గెలుస్తారు. దాంట్లో చెప్పడానికి ఏముంది, లోకల్ బాడీ ఎన్నికలు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళే గెలవడానికి అవకాశం ఉంటుంది. గతంలో వైసీపీ అధికారంలో ఉంది, వైసీపీ గెలిచింది. ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది, కూటమి గెలవడానికి స్కోప్ ఉంది. గతంలో వైసీపీ ఉన్నప్పుడు వన్ సైడ్ చేసే పని ఎలక్షన్ చేసింది. ఇప్పుడు కూటమి నాయకుడు కూడా అలా వన్ సైడ్ చేసుకోవడానికి చేసుకునేటువంటి అవకాశం ఉండొచ్చు. అయితే ఈసారి ఎన్నికల్ని వైసీపీ బైకాట్ చేసే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. బైకాట్ చేసే ముందు సహజంగానే మీ అందరికీ తెలుసు, వాళ్ళు కేంద్ర బలగాలతో ఎన్నికలు పెట్టాలని, ఈవీఎం పద్ధతిలో వద్దు పోస్టల్ బ్యాలెట్లో పెట్టాలని ఇలాంటి డిమాండ్ పెడతారు. ఎన్నికలు బైకాట్ చేసే ముందు రీజన్స్ చూపించాలి కాబట్టి, ఎందుకు బైకాట్ చేస్తున్నామని చెప్పాలి కాబట్టి సహజంగానే ఇలాంటి డిమాండ్ పెడతారు. పెట్టి మా డిమాండ్లు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోవట్లేదు కాబట్టి మీ ఎన్నికల్ని బైకాట్ చేస్తున్నామని చెప్తారు. అలా చెప్పడానికి స్కోప్ ఎక్కువ ఉంది. కారణం ఏంటంటే వైసీపీ ఇంకా చాలా జిల్లాలో యాక్టివేట్ కాలే, మొన్న ఓటమి నుంచి ఇంకా తిరిగి కోలుకోలేదు. అందులో ఇప్పుడు ఎన్నికలంటే ఖర్చుతో కూడిన పని. సర్పంచ్కి నలభై యాభై లక్షలు ఖర్చు అవుద్ది, ఎంపీటీసీకి ఇంకో పది ఇరవై ఎక్కువ అవుద్ది, జడ్పీటీసీకి ఇంకొక పది ఇరవై ఇరవై ఎక్కువ అవుద్ది. సో జడ్పీటీసీకి వచ్చారు కోటి రూపాయలు ఖర్చు కావచ్చు. ఇంత ఖర్చు పెట్టినా గెలుస్తారంటే గెలవటానికి స్కోప్ తక్కువ, వైసీపీకి అవకాశం లేదు. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని కొన్ని జిల్లాల్లో స్కోప్ ఉంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ కడప జిల్లాలో కొన్ని నియోజకవర్గాలు, కర్నూలు జిల్లాలో కొన్ని నియోజకవర్గాలు, చిత్తూరు జిల్లాలో కొన్ని నియోజకవర్గాలు, నెల్లూరు ప్రకాశంలో ఒక మూడు నాలుగు నియోజకవర్గాలు, అంటే నెల్లూరులో ఒక మూడు నియోజకవర్గాలు, ప్రకాశంలో ఒక మూడు నాలుగు నియోజకవర్గాలు. తర్వాత ఉత్తరాంధ్రలో ఎక్కడా లేదు, కృష్ణా గుంటూరు ఈస్ట్ వెస్ట్ అసలు వైసీపీ ఊసే లేదు. సో ఇలా కొన్ని జిల్లాలు కొన్ని నియోజకవర్గాలు తప్ప స్టేట్ వైడ్గా వైసీపీకి ఇంకా ఊపు రాలే. ఆ ఉత్తరాంధ్రలో కూడా ఒకటి రెండు చోట్ల వచ్చినట్టుంది కదా, అనకాపల్లి అలాంటి చోట కొద్దిగా ఒకటి రెండు చోట్ల కొంత వైసీపీ కొద్దిగా అక్కడక్కడ కొన్ని కొన్ని చోట్ల వాళ్ళు కనపడుతున్నారు, కానీ మిగతా చోట్ల ఎక్కడ కూడా సరిగా యాక్టివ్గా లేరు. ఇప్పుడు ఎన్నికలకి వెళ్తే వైసీపీకి చాలా పెద్ద దెబ్బ కింది స్థాయి నాయకులకి. అందులో పోటీ చేసి ఓడిపోయినట్టు ఉంటుంది, డబ్బులు ఖర్చు అయినట్టు ఉంటుంది, తర్వాత కేసులో అదో ఇదో ఇబ్బందులు వస్తాయి. ఎందుకు ఎన్నికలను బైకాట్ చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనలో వైసీపీ నాయకత్వం ఉంది అని తెలుస్తుంది. ఎక్కడైనా ఎవరైనా పోటీ చేస్తే చేసుకోనివ్వండి, వాళ్ళ వల్ల లోకల్ నాయకులు ఇష్టం అని వాళ్ళకు వదిలేసేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. సో మొత్తంగా ఓవరాల్గా ఎన్నికల్లో వైసీపీ పోటీ చేయకపోవచ్చు. కొన్ని కొన్ని వర్గాలు మాత్రం లోకల్ నాయకులకి వదిలేయచ్చు, వాళ్ళు పోటీ చేయొచ్చు. తాజాగానే కూటమి గెలవటానికి ఆస్కారం ఉన్నటువంటి ఎన్నిక లోకల్ బాడీ ఎన్నిక. సో లోకల్ బాడీ ఎన్నికలు ఏం జరగటానికి అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్లో అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.